నమస్తే అండి అందరికీ. ప్రజెంట్ వచ్చేసి యాప్రాల్లో ఉన్నామండి. యాప్రాల్లో G+1 హౌస్కి ఇంటీరియర్ వర్క్ అయితే కంప్లీట్ చేసామండి. ఈ ఫ్లాట్కి 6,50,000 రూపాయలు బడ్జెట్ అయిందండి. ఇక్కడ మేము వర్క్ ఎలా చేసాము, మెటీరియల్ ఏం వాడాము అనేది ఒకసారి ఈ వీడియోలో చూడండి. ఇక్కడ మనం కిచెన్ చూసుకున్నట్లయితే ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్లో బీచ్ కలర్ లామినేట్ యూజ్ చేసామండి, సింగిల్ కలర్. అలాగే హెడ్ లెవెల్లో వచ్చేసి ప్రొఫైల్ డోర్ ఇచ్చామండి. ఈ ప్రొఫైల్ డోర్స్ కూడా రోజ్ గోల్డ్ ఫ్రేము, అలాగే వైట్ లైన్స్ తోటి గ్లాస్ ఇచ్చామండి. అలాగే మనకి లాఫ్ట్ బాటమ్ వచ్చేసి ప్రొఫైల్ లైట్ ఇచ్చామండి. ఇట్లా లాఫ్ట్ వచ్చేసి ఓపెన్ డోర్స్ ఇట్లా ఇచ్చామండి. హింజెస్ వచ్చేసి ఎప్కో కంపెనీ సాఫ్ట్ గ్లోజ్ యూజ్ చేసామండి. ఇక్కడ వచ్చేసి వాటర్ ప్యూరిఫైయర్ వస్తుందండి. ఇక్కడ లో లెవెల్ క్యాబినెట్ చూసుకున్నట్లయితే ఇదంతా కూడా బాక్స్ వర్క్ వస్తుందండి. కింద క్యాబినెట్ అంతా కూడా బాక్స్ వర్క్ అండి ఇది. ఇక్కడ వచ్చేసి స్టీల్ బాస్కెట్స్ ఇచ్చామండి, 3 స్టీల్ బాస్కెట్స్, 8 ఇంచు తాళి, 6 inch cup and saucer, 4 inch spoons ఇచ్చామండి ఇక్కడ. అలాగే ఓపెన్ డ్రాస్ ఒక 2 ఇచ్చామండి, వుడెన్ డ్రాస్. అలాగే ఇక్కడ కార్నర్ వచ్చేసి 2 డోర్ అటాచ్డ్ ఇచ్చామండి ఇక్కడ. ఇంటీరియర్ వర్క్ రిక్వైర్మెంట్ ఉంటే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మేము ఆంధ్ర తెలంగాణలో అవైలబుల్గా అయితే ఉన్నామండి. అలాగే హ్యాండిల్ వచ్చేసి జీ ప్రొఫైల్ ఇచ్చామండి. ఇది వచ్చేసి rose gold handle, G profile అండి. ఇక్కడ సిమెంట్ కట్టా కింద ఉంది, ఇదంతా కూడా వాల్ ప్యానలింగ్ తోటి కవర్ చేసాము. కిచెన్ ఎంట్రన్స్ లో చూసుకున్నట్లయితే ఆర్చ్ ఇట్లా ఇచ్చామండి. ఇదంతా కూడా లామినేట్ ఫినిషింగ్ తోటి వుడ్ బార్డర్ కింద ఇచ్చామండి ఇట్లా. అలాగే స్పాట్ లైట్ ప్రొవిజన్ ఇచ్చాము. అలాగే మనకి రైట్ సైడ్ చూసుకున్నట్లయితే వినియర్ తోటి పిల్లర్స్ కింద ఇచ్చి వైట్ సెల్ఫ్లు ఇచ్చి ఇది ఇట్లా పార్టేషన్ కింద ఇట్లా చేసామండి. ఇదంతా కూడా వినియర్ వర్క్ అండి, పాలిష్ వర్క్ ఇది. ఇప్పుడు వచ్చేసి వాష్ ఏరియా చూద్దామండి. వాష్ ఏరియా దగ్గర లో లెవెల్లో బాక్స్ వర్క్ చేసామండి ఇక్కడ. ఇక్కడ పైన వచ్చేసి వాష్ బేసిన్ బౌల్ టైప్ వస్తుంది, ఇక్కడ మిర్రర్ వస్తుంది. అలాగే ఈ బ్యాక్ సైడ్ వాల్ అంతా కూడా పీవీసీ ర్యాప్టర్స్ తోటి కవర్ చేసామండి. ఇది ఈ వాల్ అంతా కూడా పీవీసీ ర్యాప్టర్స్ తోటి కవర్ చేసాము. అలాగే మెట్ల కింద వచ్చేసి మనం ఓపెన్ డోర్స్ పెట్టామండి, ఫ్రేమ్ వర్క్ చేసి, అది కూడా వినియర్ తోటి పాలిష్ చేసి డోర్స్ పెట్టాము. ఇప్పుడు వచ్చేసి బెడ్రూమ్ చూద్దామండి. బెడ్రూమ్ చూసినట్లయితే లామినేట్ వర్క్ అండి ఇది కూడా. సరే, ఇక్కడ వచ్చేసి సెంచరీ సైనిక్ 710 ప్లైవుడ్ యూజ్ చేసామండి ఇక్కడంతా కూడా. అలాగే లామినేట్ ఫినిషింగ్ ఇచ్చాము.
ఇక్కడ వచ్చేసి 2 కలర్ కాంబినేషన్లో ఇచ్చామండి. బీజ్ కలర్ అలాగే వైట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చాము. ఇక్కడ లోపలంతా కూడా సిమెంట్ సెల్ఫ్లు ఉన్నాయండి. ఇది ఫ్రేమ్ వర్క్ వస్తుంది ఇక్కడ. అలాగే లాఫ్ట్ ఓపెన్ డోర్స్ అండి. అలాగే విండో కింద కూడా sit out low level box ఇచ్చామండి. ఇది కూడా స్టోరేజ్ ఇట్లా ఇచ్చాము. అలాగే ఈ సైడ్ కూడా కొంచెం స్టోరేజ్ ఇచ్చామండి. ఇన్సైడ్ వచ్చేసి మిర్రర్ వచ్చింది బాక్స్లో. ఇది డ్రెస్సింగ్ సంబంధించి బాక్స్ అండి ఇది. అలాగే ఈ కింద ప్లేట్ ఇది కనిపించకుండా మనం ప్యానలింగ్ చేసి కవర్ చేసామండి. ఇట్లా ఎల్ షేప్ ప్యానలింగ్ చేసి కవర్ చేసాము. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్ చూద్దామండి. ఫస్ట్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే మనకి రైట్ సైడ్ మాస్టర్ బెడ్రూము, అలాగే లెఫ్ట్ సైడ్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉందండి. ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ నుంచి వద్దామండి. సో బెడ్రూమ్లో కలర్స్ చూసినట్టు 2 కలర్ కాంబినేషన్లోనే తీసుకున్నారండి. బీచ్ కలర్ అలాగే వైట్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. అలాగే ఇక్కడ కూడా ఓపెన్ డోర్స్ ఇచ్చామండి. ఇన్సైడ్ సిమెంట్ సెల్ఫ్లు ఉన్నాయి. అంటే బెడ్రూమ్ పెద్దది కాబట్టి ఇక్కడ ఓపెన్ డోర్స్ ఇచ్చామండి. ఇక్కడ అంతా కూడా సాఫ్ట్ క్లోజ్ హింజెస్ వాడామండి ఎక్కువ. అలాగే ఇక్కడ కూడా స్టోరేజ్ ఇచ్చామండి విండోకి లెఫ్ట్ సైడ్. అలాగే సిట్అవుట్కి కింద కూడా ఓపెన్ డోర్స్ ఇట్లా ఇచ్చామండి స్టోరేజ్. మనకి మాస్టర్ బెడ్రూమ్లోనే ఒక సైడు సిమెంట్ సెల్ఫ్లతోటి వార్డ్రోబ్ చేస్తే ఒక పక్కన బాక్స్ వర్క్ చేసామండి వాష్రూమ్కి ఆపోజిట్లో. ఇది వచ్చేసి బాక్స్ వర్క్ అండి. ఇక్కడ ఇది వచ్చేసి స్లైడింగ్ డోర్స్ ఇచ్చామండి లో లెవెల్లో. ఈ ఛానల్ కూడా సాఫ్ట్ క్లోజ్ ఛానల్స్ యూజ్ చేసామండి స్లైడింగ్కి. పైన వచ్చేసి లాఫ్ట్ ఓపెన్ డోర్స్ అండి, ఫ్రేమ్ వర్క్ పైన వచ్చేసి. అలాగే మనకి ఇటు సైడ్ చూసుకున్నట్లయితే డ్రెస్సింగ్ యూనిట్ ఇట్లా ఇచ్చామండి. లో లెవెల్లో ఒక డ్రా ఇచ్చాము. అలాగే బ్యాక్ సైడ్ అంతా కూడా ప్యానలింగ్ తోటి కవర్ చేసి ఇక్కడ ఒక మిర్రర్ ఇచ్చాము. సైడ్ ఒక 2 ర్యాక్స్ ఇచ్చామండి. ఇప్పుడు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ చూసినట్లయితే సింగిల్ కలర్లో ఇచ్చామండి. ఇదంతా కూడా బీచ్ కలర్లో సింగిల్ కలర్ ఇచ్చాము. లో లెవెల్ వచ్చేసి మనం స్లైడింగ్ డోర్స్ ఇచ్చామండి. ఇది కూడా ఫ్రేమ్ వర్క్, ఇన్సైడ్ సిమెంట్ బల్లలు ఉన్నాయి. అలాగే డోర్స్ మీద రోజ్ గోల్డ్ టీ బీడింగ్ తోటి ఇట్లా లైన్స్ కింద ఇచ్చామండి. అలాగే హ్యాండిల్స్ చూసుకున్నట్లయితే హ్యాండిల్స్ కూడా రోజ్ గోల్డ్ యూజ్ చేసాము. అలాగే పైన లాఫ్ట్ డోర్స్ కూడా రోజ్ గోల్డ్ నాబ్స్ ఇచ్చామండి. ఇక్కడ పైన వచ్చేసి ఫ్రేమ్ వర్క్ అండి, ఓపెన్ డోర్స్.
అలాగే ఇక్కడ వచ్చేసి స్టోరేజ్ ఇట్లా ఇచ్చామండి విండోకి లెఫ్ట్ సైడ్. అలాగే సిట్అవుట్ కింద స్టోరేజ్ బాక్స్ వర్క్ చేసి పెట్టామండి ఇట్లా. ఈ పైన సిమెంట్ బల్ల కనిపించకుండా ఇదంతా కూడా ప్యానలింగ్ తోటి కవర్ చేసి ప్యానలింగ్ చేసామండి. ఇప్పుడు వచ్చేసి పూజా రూమ్ చూద్దామండి. ఇక్కడ పూజా రూమ్లో లో లెవెల్లో బాక్స్ ఇట్లా ఇచ్చామండి. ఇక్కడ మధ్యలో వచ్చేసి ఒక డ్రా ఇచ్చాము. అలాగే ప్రసాదం ప్లాంక్ ఒకటి ఇచ్చాము. సైడ్స్ వచ్చేసి స్టోరేజ్కి ఓపెన్.
చూసారు కదండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you.